అది సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత, అదే సమయంలో ఇక్కడ కమిషన్ నివేదిక ముందుకొస్తున్న సమయంలో జస్టిస్ రాజీవ్ రంజన్ మిశ్రా గారి కమిషన్ నివేదిక ముందుకొస్తున్న సమయంలో ఒక వర్గీకరణ ఫలాలు అందుబాటులో రాబోతున్నాయని చెప్పి మన కళ్ళ ముందు కనిపిస్తున్న సమయంలో ఈ మధ్య కాలంలో కృష్ణా జిల్లాలో నేను ఒక కార్యక్రమం పాల్గొన్నాను. అది మహాత్మా జ్యోతిరావు పూలే, అంబేద్కర్, జగ్జీవన్ రామ్ల విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నాను. ఆ పాల్గొంటున్న కార్యక్రమానికే నా సోదరుడు శ్యాంబాబుతో పాటు కొంతమంది మన వాళ్ళు వచ్చారు. సభలో మాట్లాడుతున్న సందర్భంలో కనిపించారు. అప్పటికి కొంత వివిధ కారణాల వల్ల చాలా కాలం పాటు కలుసుకోలేకపోయారు. ఆ కారణాలు అవన్నీ మనకి ఇప్పుడు రావు. అయినప్పటికీ నా సోదరుడు వచ్చాడు, దగ్గర తీసుకోవాలి, మాట్లాడుకోవాలి, చాలా కాలం తర్వాత వచ్చాడు, మనం కలుసుకొని ఆయన పలకరించాలని చెప్పి సభ అనంతరం చాలాసేపు మాట్లాడుకున్నాం. ఒకవైపు వందల మంది బయట ఎదురు చూస్తున్నారు, వేల మంది కార్యకర్తలు, జనం వచ్చారు. వెంటనే తమ్ములతో మాట్లాడిన తర్వాత నన్ను భోజనానికి తీసుకెళ్లారు మన ఒక గదిలో. నేను వెంటనే మనోళ్ళు అలర్ట్ చేశాను, నా ఒక్కడి కాదు ఈ గదిలో నేను శ్యాంబాబుని పిలిపియండి, లోపల శ్యాంబాబుతోనే కూర్చొని తిందాము అని చెప్పాను. ఆ విధంగా ఈ మధ్య కాలంలోనే ఇద్దరు కలిసి ఇంకో కొంతమంది మన తూర్పుగోదావరి జిల్లాకు వచ్చిన జాన్తో పాటు అందరూ కలిసి భోజనాలు చేసుకుంటున్న సమయంలో అన్న తప్పకుండా మనం కలిసి పనిచేయాల్సిన అవసరం ఉన్నది అని చెప్పడం జరిగింది. తప్పకుండా నా సోదరుడా, మనం కలిసి పనిచేద్దాం. ఇప్పుడు మన ఆకాంక్ష నెరవేరబోయే సమయంలో జాతంతా ఒక తాటి మీద నిలబడి ఉన్నది అని చెప్పి జాతికి సమాజానికి సంకేతం అందాల్సిన అవసరం కూడా ఉన్నది. భవిష్యత్ కార్యక్రమాలు కూడా మనం అందరం కలిసి పనిచేయాల్సిన అవసరం ఉన్నది. అయితే నేను తూర్పుగోదావరి జిల్లా వచ్చిన సమయంలో మనందరం కలుసుకొని అన్ని విషయాలు మాట్లాడుకుందాం, చర్చించుకుందాం, నిర్ణయం తీసుకుందామని చెప్పి నేను అనడం సంతోషంగా శ్యామ్తో పాటు మన వాళ్ళందరూ బయటికి రావడం జరిగింది. వివిధ కారణాల వల్ల, పని ఒత్తిడి వల్ల అటువైపు తెలంగాణ, ఇటువైపు ఆంధ్రప్రదేశ్, అటువైపు మహారాష్ట్ర, అటు తమిళనాడు, కర్ణాటక, వివిధ సందర్భంలో ఢిల్లీ, పంజాబ్, హర్యానా రాష్ట్రాలు ఇప్పుడు ఉద్యమ విస్తరణలో భాగంగా తిరుగుతున్న సమయంలో దురదృష్టవశాత్తు మరి కోమాలకెళ్ళిన సందర్భం, లేకపోతే నెల రోజుల నుంచి గాయపడ్డ సందర్భం నాకు ప్రత్యక్షంగా దృష్టికి రాలేదు. అయినా అందుబాటులో లేని సమయం మరణించడం మనకు చాలా బాధాకరం. ఏదేమైనా ఆయన సేవల్ని ఈ జిల్లా మర్చిపోదు.
రాష్ట్రం మర్చిపోదు, వ్యక్తిగా నేను కూడా మర్చిపోను, గుర్తుంచుకుంటాను, గౌరవించుకుంటాను. నాకు శ్యాంబాబు కుటుంబ సభ్యులు చూస్తే చాలా సంతోషంగా ఉంటుంది, గర్వంగా ఉంటుంది. పంచపాండవులాగా ఐదుగురు అన్నదమ్ములు. ఎప్పుడు ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా శ్యాంబాబును ముందుకు నడిపించడం శ్యాంబాబు కుటుంబ సభ్యులు చాలా ప్రధాన పాత్ర పోషించారు. ఆయా సందర్భంలో రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో లేదా ఎక్కడైనా తిరుగుతున్నా కూడా ఆయా కుటుంబ సభ్యులు అందరు నాకు కలవచ్చు, కలవకపోవచ్చు, కానీ ఎప్పుడు కాకినాడ వచ్చినా ఎప్పుడు ఇక్కడికి వచ్చినా కూడా ఆ కుటుంబ సభ్యులందరి ఆదరణ, అభిమానం నేను ప్రత్యక్షంగా చూశాను. అంటే ఒక కుటుంబంలో ఐక్యత ఎట్లా ఉండాలి, లేదా ఒకరు ముందుకెళ్తే ఎట్లా ప్రోత్సహించాలి, కుటుంబ సభ్యులు ఉండే బాధలు అందరూ ఎట్లా పంచుకోవాలనే విషయంలో నిజంగా శ్యాంబాబు కుటుంబ సభ్యులు చాలా ఇక్కడ మాదిగలకు, మన సమాజానికి కూడా గర్వకారణంగా వాళ్ళు నిలబడ్డారు. అది నేను ముందుగా ఆ కుటుంబాన్ని చూసి నేను చాలా గర్వపడుతుంటాను. ఆ యూనిటీ, ఒకరి పట్ల ఒకరికి అభిమానం, గౌరవం, ఒకరు ముందుకు నడుస్తుంటే వాళ్ళని ప్రోత్సహించడం, ఏదైనా ఒకరికి సమస్య ఎదురవుతే దాన్ని అధిగమించే పాత్ర పోషించడం నేను ఆ కుటుంబంలో చూశాను. చాలా గర్వంగా అనిపిస్తుంటుంది. ఇకపోతే మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి 94 నుంచి ఇవాళ 2025లో ఉన్నాం. ఇప్పుడు జూలై 7 వస్తే మనకు 31 సంవత్సరాలు. ఒకనాడు జాతికి జిల్లాకు ఒకరు మాదిగల పేరుతో బలంగా నిలబడ్డ సందర్భం కనిపించేది కాదు MRPS రాకముందు. మాదిగలకు ఏ సమస్య వచ్చినా, ఏ సందర్భాలు వచ్చినా ఎవరి దగ్గరకు పోయి మా సమస్య ఇదని చెప్పి వాళ్ళని వేడుకునే వాళ్ళం, వాళ్ళ సహకారం కోరుకునే వాళ్ళం, వాళ్ళ ద్వారా మనకి ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే పరిష్కారం కోసం వాళ్ళని ముందుకు నడిపించే వాళ్ళం. అంటే జాతికి అంటూ ఒక నాయకత్వం ఉండేది కాదు మనకు. ఒకనాడు జిల్లాలోనే ఒక నాయకుడు కనిపించడానికి అవకాశం లేని రోజుల నుంచి ఇవాళ జిల్లాలో కాదు, ప్రతి గ్రామంలో మాదిగ ఉద్యమకారులు లీడర్లుగా డెవలప్ అయ్యారు. బహుశా భారతదేశంలో ప్రధాన రాజకీయ పార్టీలకు ఎట్లయితే క్యాడర్ లీడర్లు ఉంటారో, ఇవాళ ఒకే ఒక ఉద్యమానికి నాయకత్వం, కార్యకర్తలు వేల లక్షల సంఖ్యలో తయారయ్యారు. వేల మందిని, లక్షల మందిని తయారు చేసుకున్న ఉద్యమం ఏదైనా ఉంటే ఒక జాతి కోసం, జాతి విముక్తి కోసం, జాతి హక్కుల సాధన కోసం యుద్ధం చేసి ఒక సైన్యం తయారైందంటే ఒక మాదిగ బిడ్డలు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి పేరుతో తయారయ్యారు.
MRPS అంటే మాదిగల గుండె చప్పుడు. MRPS అంటే అదొక మాదిగల ఆత్మగౌరవం. MRPS అంటే మాదిగల ఒక అస్తిత్వం. MRPS అంటే మాదిగల ఉనికి. వీటన్నిటి రూపం మన ఉద్యమం. అట్లాంటి ఉద్యమం ముందుకు నడిపించే దశలో ఎక్కడనో మారుమూల ప్రకాశం జిల్లాలో చిన్న గ్రామంలో ఒక 15-20 మంది లోపు నిరక్షరాస్యులతో మొదలైన ఉద్యమం నాతో పాటు, నిరక్షరాస్యులతో మొదలైన ఉద్యమం ఇవాళ నాతో పాటు. ఆ ఉద్యమం మొదలైన ఆ రోజుల్లో, ఆ రోజు MRPS ఉద్యమ నిర్మాణం జరుగుతున్న ఆ క్షణంలో ఆ 15-20 మందిలో డిగ్రీలు చదువుకున్న వాళ్ళు కూడా ఎవరు, నాతో పాటు చాలా మంది 10th intermediate లోపు మాత్రమే. అట్లా మొదలైంది ఒక కుగ్రామంలో. అట్లా మొదలైన ఈ ఉద్యమం వల్ల దేశం మొత్తం మీద ఒక బలమైన ఉద్యమంగా ఎదిగింది. మార్పు ఎట్లా జరుగుతుంది అనడానికి సాక్ష్యం ఈ రోజు MRPS ఉద్యమానికి నాయకత్వం వహించిన వాళ్ళు ఎవరు నిరక్షరాస్యులు కాదు. ప్రజెంట్ MRPS కు జాతీయ అధ్యక్షుడుగా ఉన్నారు Munnangi Nagaraj, Andhra university PhD Madiga. వాళ్ళ ఆంధ్రప్రదేశ్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి MRPS రాష్ట్ర కమిటీ అధ్యక్షుడు Suresh, Nagarjuna university PhD. Madiga reservation పోరాట సమితి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు గోవింద్ నరేష్, ఉస్మానియా యూనివర్సిటీ PhD. నిరక్షరాస్యులు మొదలుపెట్టిన ఉద్యమం ఇవాళ ఉన్నత విద్యావంతుల చేతుల్లో ముందుకు సాగుతుంది. ఈ భారతదేశంలో లక్షలాది గ్రామాలు ఉంటే ఆ లక్షలాది గ్రామాల్లో ఒక కుగ్రామం ఒక ప్రకాశం జిల్లాలో ఉంటే ఆ కుగ్రామంలో మొదలైన MRPS ఉద్యమం ఇవాళ దేశంలోనే అతి కీలకమైన వ్యవస్థలను కదిలించింది. దేశంలోనే అతి కీలకమైన వ్యవస్థను కదిలించింది. ఈ సమస్య పరిష్కారం కోసం మొదలైన ప్రస్థానం మొదలై చివరి ఘట్టంలో జరుగుతున్న ప్రయత్నాల్లో ఒక మారుమూల గ్రామంలో పుట్టిన ఉద్యమం దేశ అత్యున్నత ప్రథమ పౌరుడైన రాష్ట్రపతి చేతికెళ్లే స్థాయికి ఎదిగింది. కేఆర్ నారాయణ దళితుడు రాష్ట్రపతి ఉన్న కాలంలో ఎస్సీ వర్గీకరణ అంశానికి పరిష్కారం దొరికింది. అంటే మారుమూల గ్రామంలో మొదలుపెట్టిన ఉద్యమం అంతిమ పరిష్కారం రాష్ట్రపతి చేతిలో కూడా జరిగింది.
ఆ పరిష్కారమై 4 సంవత్సరాలు వర్గీకరణ పాలన అందుబాటులోకి వచ్చిన సమయంలో దాన్ని జీర్ణించుకోలేని శక్తులు వర్గీకరణకు అడ్డుపడితే, ఆ అడ్డును తొలగించడం కోసం జరుగుతున్న ప్రయత్నాల్లో ప్రధానమంత్రులను కదిలించే కాడికి వచ్చేసింది.